హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే ఎమ్మీ ఎమ్మీ రెసిపీ అండి. అది క్యాంటీన్ స్టైల్లో మనం ఫంక్షన్స్లో తినే వంకాయ మసాలా కర్రీ అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. కింద ఈరోజైతే ఎమ్మీ ఎమ్మీ వంకాయ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే వంకాయలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి హాఫ్ కిలో దాకా ఉంటాయి. మా టెర్రస్లో కాసిన వంకాయలు అండి. ఫ్రెష్ లేత వంకాయలు తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి వంకాయ కర్రీ మాత్రం. దేనికైనా టేస్ట్ అద్దరిపోతుంది. ఏదైనా కాంబినేషన్లో తినేయచ్చండి. ఫస్ట్ అయితే వంకాయలు తీసుకుని ఒక్కసారి వాష్ చేసేసానండి. చేసేసి ఇలా సాల్ట్ వాటర్లో అయితే వంకాయలు వేసానండి. కాట్లు పెట్టేసి ఇలా నాలుగు భాగాలుగా అయితే కాట్లు పెట్టేసానండి. అదే మనం గుత్తి వంకాయకి చేస్తాం కదా, అలా దాగైతే కాట్లు పెట్టేసి సాల్ట్ వాటర్లో వేసామండి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల చేదు అనేది రాదండి వంకాయ అనేది. ఇప్పుడు వచ్చేసి మసాలా ప్రిపేర్ కోసం అయితే కడాయి తీసుకున్నానండి. కడాయిలో అయితే ఫస్ట్ అయితే హాఫ్ కప్పు పల్లీలు వేసానండి. పల్లీలు అనేది మనం దోరగా వేయించుకోవాలండి. ఏదైనా సరే మసాలాకు వేయించేటప్పుడు లైట్గా మనం ఫ్రై చేసేసుకోవాలండి. మనం మరీ ఎక్కువ మాడితే కన్నా గ్రేవీ అనేది మనకు మాడిపోయిన వాసన వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చేదుగా వస్తుందండి కర్రీ మాత్రం. ఇప్పుడు వచ్చేసి పల్లీలు వేసిన తర్వాత ధనియాలు వేసానండి. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసాను. అలాగే ఎండు కొబ్బరి ముక్క వేసాను. ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసానండి. వేసేసి ఇవి దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. మనము సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం అడుగంటకుండా మసాలా అనేది ఇలా ఫ్రై చేసేసుకున్నాం కదండి. ఇందులోనే వచ్చేసి కొద్దిగా చెక్క, యాలకులు, లవంగాలండి, మూడు మసాలా అయితే వేసేసుకోవాలి. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసేసుకోవాలండి. మనం ఒకవేళ చెక్క లవంగా ఇలా వేయకోకుండా అయినా మనం గరం మసాలా ఉంటే కూడా అది కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. ఫ్రై అయిన తర్వాత నువ్వులు వేసానండి. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే నువ్వులు వేసేసాను. నువ్వులు వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. నువ్వుల్ని మసాలాలంతా చిటపటలాడేదాకా ఫ్రై చేసేసుకోవాలి. అందులోనే కాజు వేసానండి. ఒక ఎనిమిది దాకా అయితే కాజు వేసానండి. కాజు వేయడం వల్ల థిక్నెస్ వస్తుందండి. మెయిన్ రీజన్ ఇదేనండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అసలు సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. మసాలా గుత్తి వంకాయ మసాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా, పెళ్ళిళ్ళు అయినా సరే, ఎక్కడైనా సరే ఇలా మసాలా కర్రీ చేస్తారు కదా, అదే టేస్ట్ ఇంట్లో కూడా చేసేసుకోవచ్చండి. చూడండి, అన్ని లైట్గా దోరగా వేగాయి కదా. ఇది వచ్చేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుని ఇది చల్లారాలి.
ఈలోపు వచ్చేసి కడాయి తీసుకున్నానండి. కడాయిలు తీసుకొని కడాయిలు అయితే ఆయిల్ వేసేసానండి. మన కర్రీకి సరిపడా ఆయిల్ అయితే నేను ఒకేసారి వేసేసానండి. కొంచెం మసాలా వంకాయకి వచ్చేసి కొంచెం ఎక్కువగా పడుతుందండి. ఇప్పుడు వంకాయలు వాటర్లో తీసేసుకోవాలండి. సాల్ట్ వాటర్లోంచి వంకాయలు తీసేసి ఇందులో ఆయిల్ అయితే వేసేయాలండి. జాగ్రత్త అండి, తడి ఉంటుంది కదా వంకాయలలో, వాటర్ అనేది చుడుతుంది. అలా ఇలా లైట్గా ఫ్రై చేసేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసేసి బాగా మగ్గనివ్వాలండి వంకాయని. పసుపు వేసేసి బాగా కలుపుకొని బాగా మగ్గనివ్వాలండి. మనం వచ్చేసి ఇక్కడ వంకాయ అనేది దాదాపు ఎయిటీ పర్సెంట్ బాగా ఉడక మగ్గాలండి ఆయిల్లోనే మనం. అప్పుడు వంకాయ మసాలా కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే లేతగా ఉండాలండి వంకాయలు అయితే లేతగా ఉన్నాయి, బాగా మగ్గుతుంది, తొందరగా మగ్గుతుందండి. నాకైతే అప్పుడప్పుడు కోసుకొచ్చేసాను కదా, ఫ్రెష్గా ఉన్నాయండి వంకాయలు. ఎప్పటికైనా లేత వంకాయ తీసుకొని కర్రీ చేస్తే టేస్ట్ బాగుంటుందండి మనకి. ఇలా చూడండి, ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా మాడకుండా మనం ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనిచ్చానండి బాగా వంకాయని. తర్వాత మళ్ళీ మనం తిప్పుకొని బాగా అనేది మగ్గించుకోవాలండి. ఒక సైడ్ మగ్గాయి కదా, ఇంకో సైడ్ కూడా అలా కలుపుతూ మగ్గించుకోవాలండి మనం. ఈ కర్రీ వచ్చేసి రైస్ కానీ రోటీ కానీ మనకి జొన్న రొట్టె కానీ కలర్ రైస్ వెజిటేబుల్ బిర్యానీ దేనికైనా కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి వంకాయలన్నీ అయితే ఆల్మోస్ట్ మగ్గాయండి మనకి. అప్పుడే తెలుస్తుందండి వంకాయని ఇలా ఒత్తామంటే కనుక మనకి బాగా మగ్గినట్టండి. చూడండి బాగా మగ్గాయి. ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటున్నాను వంకాయల్ని అన్నిటినీ. మనం మగ్గిన వాటిని అన్నిటిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వంకాయలన్నీ ఇలా ప్లేట్లో పెట్టేస్తాను చూడండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో అండి ఆయిల్ ఉంది కదా, ఇంకా అదే కడాయిలో వచ్చేసి నేను కొంచెం తాలింపు దినుసులు వేసాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి అండి వేసేసానండి. ఉల్లిపాయ మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత గ్రేవీలో అంత బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయలు అనేది బాగా వేగాలండి ఆయిల్లో మనకి. బాగా మగ్గిందంటే కానీ టేస్ట్ బాగుంటుందండి కర్రీ గ్రేవీకి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు, రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసేసానండి. వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి వీటిలో అన్నిట్లో. చేసిన తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నేను టమాటోస్ వచ్చేసి ఒక మూడు టమాటోస్ అండి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టేశాను. టమాటో ప్యూరీ వేసేసానండి. ఇలా ప్యూరీ వేయడం వల్ల మనకు గ్రేవీ అనేది థిక్గా వస్తుంది, బాగుంటుందండి కర్రీ. చూడండి ఇది వచ్చేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టేసి పచ్చివాసన పోయేదాకా అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి దీన్ని మొత్తం.
అడుగంటకుండా బాగా మనం కలుపుతూ ఉంటే పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వస్తుందండి టమాటో. అప్పుడే మనకు తెలిసి వస్తుందండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మనకు టమాటో ప్యూరీ ఉడికినట్లండి లెక్క. ఇందులో కొద్దిగా అయితే పసుపు యాడ్ చేశానండి, ఎందుకంటే ఇందాకనే వంకాయలు వేసాను కదా, అందుకనేసి ఇప్పుడు కూడా గ్రేవీకి సరిపడా కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. చూడండి బాగా ఉడుకుతుంది, మనకు పచ్చివాసన కూడా పోయిందండి టమాటో ప్యూరీది. ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసేసుకోవాలండి. ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలి మొత్తం. అడుగంటకుండా కలుపుతుంటూ ఉండాలని సిమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఇది మనకు ఉడికిందంటే చూడండి ఆయిల్ అయితే పైకి తేలింది కదా, పర్ఫెక్ట్గా ఉడికిందండి గ్రేవీ. ఇది వచ్చేసి ఇందాక పల్లీలు నువ్వులు అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి, అది మసాలా అండి. అది వచ్చేసి ఫస్ట్ గ్రైండ్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసేసి గ్రైండ్ చేసేయాలండి. చేసేసిన పేస్ట్ అయితే వేసేసాను ఇందులో. ఈ పేస్ట్ వేయంగానే కర్రీ స్మెల్ కూడా సూపర్గా ఉంటుందండి అసలు. వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇది కూడా కొద్దిగా వేగాలండి, మనకు ఉడికితే సరిపోతుంది. ఒక్క పొంగు వస్తే చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలా వచ్చిందంటే సరిపోతుందండి. మనము ఇప్పుడైతే నేను కొద్దిగా ఇందులోనే చింతపండు రసం వేస్తున్నానండి. అంటే చిన్న కొంచెం నిమ్మకాయ తీసుకొని అందులోనే నానబెట్టేసి వాటర్ అయితే తీసుకున్నానండి ఒక హాఫ్ కప్పు దాకా. మనం పులుపుని తినేదాన్ని బట్టి నిమ్మరసం అనేది యాడ్ చేసేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల మనకు కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వరకు అయినా చెక్కు చెదరకుండా ఉంటుందండి. ఇలా వేసేసిన తర్వాత ఒక ఉడుకు ఉడికింది కదండి, మూత పెట్టేసి ఉడికిద్దాము. బాగా ఒక పొంగు వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు వేసేయాలండి. వంకాయలు బాగా సాఫ్ట్గా మగ్గాయండి, అసలు పట్టుకుంటే జారిపోయేటట్టు ఉన్నాయండి, అంత సాఫ్ట్గా అయిపోయినాయి వంకాయలు మాత్రం. ఈ గ్రేవీలో వేసేసి మనం ఒక్కసారి జస్ట్ అలా కలిపేసుకోవాలండి. ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే వంకాయలు చితికిపోతాయండి. ఇంకా ఈ టైంలో ఒక్కొక్కసారి జస్ట్ అలా వేసేసి ఉడికించుకోవాలి. మనం గ్రేవీ కావాలంటే ఈ టైంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని గ్రేవీగా ఉడికించుకోవాలండి. ఇందులోనే ఒక టూ మినిట్స్ వంకాయలు ఉడికాయంటే కన్నా మనం ఆ గ్రేవీ మొత్తం మసాలా పట్టేస్తుందని నేను అదే మిక్సీ జార్లో కొద్దిగా చిన్న టీ గ్లాస్ వాటర్ వేసేసి అందులోనే వేసేసానండి. నాకు ఈ గ్రేవీ థిక్నెస్ అయితే సరిపోతుందండి.
బాగా ఒక్కసారి కలిపేసి మనం ఏదైనా సాల్ట్ తగ్గిందో లేదో చూసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. తినండి, చూడండి వంకాయ కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. వంకాయలు కూడా బాగా మసాలా పట్టేసాయి కదండి. ఒకసారి జస్ట్ అలా అనేసి, లేకపోతే కనుక మనం కలపకుంటే కనుక కింద అడుగంటుతుందండి. ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ వంకాయ మసాలా కర్రీ రెడీ. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది అసలు వంకాయ కర్రీ. నేను వచ్చేసి ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీలకైతే ఇది ప్రిపేర్ చేశానండి. చా అలాగే నైట్ రొట్టెలకి కూడా వస్తుందనేసి రెండు విధాలుగా అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉందండి. ఓకే, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక like and share and subscribe. Thank you for watching. Bye అండి.